నేను ఫ్రీ చేసుకొని వన్ వీక్ లీవ్ పెడతాను. లీవ్ పెట్టేసి నా రూమ్ నా ఫ్లాట్కి వచ్చేసి, సరేనా?
ఉమ్,
ఒక టెన్ డేస్ వరకు లీవ్ పెట్టేసి వచ్చేసి కలిసి ఎంజాయ్ చేద్దాం, సరేనా?
ఉమ్, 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 ఉమ్,
చాలా రోజులు అవుతుంది కదా. అప్పుడు మన పాత రూమ్లో ఉన్నది దగ్గర దగ్గర ఒక రెండు వందల సార్లు చేసినామా మనం?
ఉమ్. ఏం నాకే తెలియదు. ఐడియా లేదు.
ఐడియా లేదా?
ఫ్రెండ్స్, రీసెంట్గా వైరల్ అవుతుంది ఒక అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ మీద పిచ్చి ప్రేమతో, సో అతను ఈ అమ్మాయిని నమ్మిచ్చేసి పదహైదు మందితో పండబెట్టాడు తన బాయ్ ఫ్రెండ్ ఈ అమ్మాయిని. ఘోరం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. అమ్మాయిలు ముఖ్యంగా చెప్తున్నాను, ఈ వీడియో మీకు బాగా యూజ్ఫుల్ అవుతుంది. మీ ప్రతి ఫ్రెండ్కి ఈ వీడియోని షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi guys, welcome to Bharath Shorts YouTube channel. Friends, ఈ అమ్మాయిది వచ్చేసి హైదరాబాదు, మొత్తానికి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేది. సో ఆ అమ్మాయికి ఒక కొలిక్ అయితే ఉన్నాడు. ఆ కొలిక్ వచ్చేసి ఈ అమ్మాయికి పరిచయం అయ్యాడు. సో వీళ్ళిద్దరి మధ్యలో మంచి బాండింగ్ అనేది ఏర్పడింది. ఓకే, బాండింగ్ అనేది ఇంకా I mean ఒక కొలిక్ అంటే సో ఇంక ఎవరికైనా మ్యాక్స్ మా మాటలు అవి ఉంటాయి. అలా వీళ్ళిద్దరికి మొత్తానికి ఒక చిన్న కాఫీ దాకా వెళ్ళింది, ఒక హోటల్ దాకా వెళ్ళింది, ట్రిప్ దాకా వెళ్ళింది. సో మొత్తానికి అన్ని విధాలుగా బాగుంది. సో వీళ్ళిద్దరి మధ్యలో ఒక మంచి క్లోజ్ అనేది ఏర్పడింది. సో ఏర్పడిన తర్వాత మొత్తానికి ఈ అమ్మాయి ఏం చేసింది, అతన్ని నమ్మింది. నమ్మిచ్చేసి మొత్తానికి ఇతను ఏం చేశాడు, ఒకరోజు ఇంకా ట్రిప్స్ కంటే ఇంకా ఆటోమేటిక్గా హోటల్ బుకింగ్ అలా ఉంటాయి కదా. సో అలా ఉన్నప్పుడు ఈ అమ్మాయి ఏం చేసింది, అతనితో ఇంకా గడిపింది హోటల్లో. మొత్తానికి ఆటోమేటిక్గా ఆ అమ్మాయి ఇంకా ఏదో ఇతను నా మీద లవ్లో ఉన్నాడులే అని చెప్పి ఈ అమ్మాయి మూర్ఖత్వంతో అతనికి మొత్తానికి ఏమైతే కావాలనుకుంటుందో సో ఆ విధంగా అన్ని విధాలుగా ఫిజికల్గా హెల్ప్ అయితే చేసింది. అతను కూడా తీసుకున్నాడు, అంతా బాగుంది. కానీ ఈ అమ్మాయికి తెలియకోకుండా అతను ఒక సీసీ కెమెరా పెట్టేశాడు. సో ఆ అమ్మాయికి అది అస్సలు తెలియదు. ఓకేలే అని చెప్పేసి మొత్తానికి అతను వీడియోలు ఫొటోస్ అన్నీ తీసుకున్నాడు. తీసుకున్నాక ఈ అమ్మాయికి తెలియదు కదా అది. సో అప్పుడు ఏం చేశాడు, ఇంకా వీళ్ళిద్దరు ట్రిప్ నుంచి ఇంటికి వచ్చేసారు. అండ్ ఇంకా ఈతను వచ్చేసి ఆ అమ్మాయికి వేరే నెంబర్తో ఈ ఫొటోస్ పెట్టడం స్టార్ట్ చేసిండు. ఆ అమ్మాయి ఏం చేసింది, ఆ ఫొటోస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. అరే ఏంటి ఈ ఫొటోస్ ఎలా వచ్చాయని చెప్పి ఇతనికి వెంటనే ఫోన్ చేసి, మన ఫొటోస్ చూడు ఎలా వైరల్ అవుతున్నాయో నాకు అస్సలు అర్థం కావట్లేదు, వేరే కొత్త నెంబర్ నుంచి నా ఫొటోస్కి నా కొత్త నెంబర్ నుంచి నా మొబైల్కి ఎవరో మెసేజ్ చేశారని చెప్తే, అప్పుడు ఇంకా ఈ అమ్మాయి ఏం చేసింది, ఆ ఫొటోస్ను చూసేసి సో ఇంకా అతను కూడా చూసేసి, అతనికి తెలుసు కదా అతనే పెట్టాడని ఈ అమ్మాయికి తెలియదు. ఈ అమ్మాయి ఏమనుకుంటుంది, వేరే వాళ్ళు పంపారేమో అని చెప్పి అతను ఇంకా నటిస్తున్నాడు, నేను కనుక్కుంటా ఎవరైంది వాడిని పట్టుకుంటా అని చెప్పి ఇంకా ఈ అమ్మాయిని సో నమ్మిస్తున్నాడు. సో ఇంకా ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఇంకా అతను చెప్పినట్టు నమ్మాలి కదా సచ్చినట్టు, ఆ అమ్మాయి నమ్మింది అతని. సో ఇంకా అతను ఏం చేశాడు, మొత్తానికి ఏదో ఒక విధంగా మా ఫ్రెండ్స్తో కూడా షేరింగ్ చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి అతను ప్లాన్ చేశాడు. కానీ ఈ అమ్మాయికి తెలియదు.
సో మొత్తానికి అలా వాళ్ళ ఫ్రెండ్స్కి ఆ వీడియోస్ను షేర్ చేశాడు. సో అరే అమ్మాయి నాకు కూడా బాగా నచ్చింది, నేను కూడా ఒకసారి ట్రై చేయొచ్చా, నీకు డబ్బులు కావాలంటే ఇస్తానని చెప్పి తన ఫ్రెండ్స్ ఇతనికి ఆఫర్ చేశారు. సో ఇంకా ఇతను ఏం చేశాడు, డబ్బులకు కకృతి పడి ఆ అమ్మాయిని వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి ఓకే నేను చెప్పినట్టు చెయ్యి, అప్పుడు నీకు ఆ అమ్మాయి దక్కుతుంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇతను ఇంకా సపోర్ట్ చేశాడు. సో ఇంకా ఈ అమ్మాయి ఏమనుకుంటుంది, ఇతను నమ్ముతుంది. సో ఇంకా చాలా ఘోరం కదా. అండ్ ఇంకా అతను ఏం చేశాడు, ఆ ఫొటోస్ వీడియోస్ చూపించేసి మొత్తానికి ఆ అమ్మాయి ఏం చేసింది, ఇంకా ఇతను నమ్ముతుంది ఏం చెప్పినా కూడా. ఇంకా ఈ అమ్మాయికి ఇతను వచ్చేసి చెప్పాడు, ఎవరైతే ఫ్రెండ్షిప్ చేశాడో అతను. సో మొత్తానికి అది ఎక్కడి నుంచి వచ్చాయని నేను కనుక్కున్నాను, వేరే వాళ్ళు అయితే పరిచయం అయ్యారు. సో వాడేమంటున్నాడు, ఈ మీ పేరెంట్స్కి వాళ్ళకి ఈ వీడియోస్ను షేర్ చేస్తా, వాళ్ళ దగ్గర నీ నెంబర్లు కూడా వచ్చాయి, నాకు కూడా షాక్ అయిపోతుంది, మా ఫ్రెండ్స్ కూడా పంపిస్తారు అని చెప్పి వాడు నన్ను నిన్ను భయపెడుతున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. సో ఏం అర్థం కావట్లేదు, ఏం చేద్దామని చెప్పి ఇతను ఆ అమ్మాయిని అడిగాడు. నువ్వే చెప్పు ఏం చేయమంటే నేను అది చేస్తానని చెప్పి ఆ అమ్మాయి అనుకుంది. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ని ఏం చేసిండు, అతనితో మనము ఒక డీల్ మాట్లాడదాం, డబ్బులు ఇచ్చేసి ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఈ అమ్మాయిని ఇతను ఒప్పించేశాడు. సరే ఇంకా అని చెప్పి ఈ అమ్మాయి కూడా యాక్సెప్ట్ చేసింది. ఒక హోటల్కి వెళ్ళారు, అతన్ని పర్సనల్గా కలిచారు. సో నేనే ఫొటోస్ పెట్టిందని చెప్పి ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయికి చూపించేశారు, ఫేస్కు మాస్క్ వేసుకొని అతను. సో ఇంక అప్పుడు ఈ అమ్మాయి ఓకేలే అని చెప్పి నీకు ఎంత డబ్బులు కావాలో చెప్పు, ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేయి, ఇంక ఎక్కడా కూడా ఉండకూడదు, ఒకవేళ వస్తే నేను కేసు పెడతానని చెప్పి ఈ అమ్మాయి చెప్పింది. ఓకే పెట్టుకుంటావా పెట్టుకో అని చెప్పి అతను చెప్పాడు. పెట్టుకుంటే వీళ్ళిద్దరి పరువు పోతుంది, మీ పరువే పోతుంది అని చెప్పి వీళ్ళ పరువు గురించి ఆలోచన చేసి భయపడాడు. సో ఎవరైనా భయపడతారు కదా అమ్మాయిలు. అలా మొత్తానికి డబ్బులతో మొత్తానికి ఏదో ఒక విధంగా సెటిల్మెంట్ చేద్దామని అనుకున్నారు. లాస్ట్కి ఏమైంది, ఈ అమ్మాయికి ఒక కూల్ డ్రింక్ ఇచ్చేసి ఆ కూల్ డ్రింక్ లో ఆ డ్రగ్స్ అయితే కలిపారు. ఇంకా ఈ అమ్మాయికి తెలియదు, తాగింది కదా, తాగుతూనే ఇంకా ఆ అమ్మాయి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కి స్పృహ తప్పోయి పడిపోయింది. సో ఇంకా వీళ్ళు ఒకేసారి వీళ్ళ ఫ్రెండ్స్ నలుగురు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు వచ్చేసి మొత్తానికి ఈ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు వాడుకున్నారు. సో మొత్తం అన్ని న్యూడ్గా వీడియోస్ తీసుకున్నారు, ఫొటోస్ తీసుకున్నారు, అన్నీ చేసిండ్రు. చేసేసి మొత్తానికి వాళ్ళు యూజ్ అయినంతలో మార్నింగ్ వరకు ఆ అమ్మాయిని గట్టిగా ట్రై చేసి వీళ్ళైతే వెళ్ళిపోయారు అక్కడ నుంచి. తన బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా నమ్మించినాడు, వాడొక్కడు ఉన్నాడు. సో ఆ అమ్మాయికి కొంచెం కొంచెం స్పృహ వచ్చి లేసే టయానికి చూస్తే ఆ అమ్మాయి మీద లేవు బట్టలు. సో మొత్తానికి నేనే అలా చేశానని చెప్పి ఇతనైతే చెప్పాడు. సో అతనేమయ్యాడంటే అతనితో డీల్ చేసి నేను పంపించేశాను, సో నాకు నిన్ను చూసి ఉండలేక అలా నేను చేశాను అని చెప్పి ఇతను చెప్పాడు. ఆ అమ్మాయి ఏం చేసింది, ఓకేలే ఇంకా నా వాడే కదా చేసిందని చెప్పి ఆ అమ్మాయి కూల్ అయింది. సో ఇంకా సరేలే అని చెప్పి ఈ అమ్మాయికి ఏం చేసింది తెలియదు మొత్తానికి. ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోయింది. డైలీ ఆఫీస్కి అయితే వెళ్తుంది. సో ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇతను మళ్ళీ ఫోన్ చేశాడు ఆ అమ్మాయికి. సో ఒకసారి ఈ వాయిస్ కూడా వినండి.
కనీసం ఫోన్ చేసి కలవలేను అది ఇది అని చెప్తానైనా నా పని నేను చేసుకునేటోని.
ఏమో లేదు. అయినా ఈసారి నేను లీవ్ పెట్టుకుంటాను వన్ వీక్, హైదరాబాద్కి వచ్చేసి. సరేనా? నా ఫ్లాట్లోనే ఉందాం పది రోజులు.
సో అలా మొత్తానికి ఆ అమ్మాయి రా అని చెప్పి మళ్ళీ ఫ్లాట్కి పిలిచింది. సో ఇంకా మొత్తానికి ఇంకా ఫ్లాట్కి అయితే మనోడైతే వెళ్ళాడు. అండ్ మళ్ళీ సేమ్ యాక్టివిటీస్ అలా డ్రగ్స్ ఇచ్చేసి ఆ అమ్మాయిని అయితే పడగొట్టేసి మళ్ళీ ఇంకా నలుగురిని ఆరు మందికి తోడు చేశాడు. సో అలా మొత్తానికి దాదాపు పదహైదు మంది వరకు సో ఆ అమ్మాయిని అయితే ట్రై చేశారు. సో పదహైదు మంది ఆ వీడియోలు మొత్తానికి ఆ అమ్మాయికి అయితే పదహైదు మంది ఒకేసారి పంపారు. మీ ఫ్యామిలీ మెంబర్స్కు పంపిస్తాం, మీకు పంపిస్తాము, సో ఏం చేస్తావో చేసుకో, నాకు ఇంత డబ్బులు కావాలని చెప్పి డిమాండ్ చేశారు. సో ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి తన బాయ్ ఫ్రెండ్ అడుగుతుంది కదా, అరే ఏంది ఏం పరిస్థితి నాకు అర్థం కావట్లేదు, ఏం చేద్దామని చెప్పి ఇంకా ఇతనైతే అడుగుతాడు. సో అలా అమ్మాయి అయితే ఫుల్గా ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏం చేయాలనో కూడా అర్థం కాక మొత్తానికి ఇతని మీదే డిపెండ్ అయ్యింది. సో ఇంకా ఇతను ఏం చేశాడు, ఇంకా ఇంటికాడ సంబంధం వచ్చిందని చెప్పి పెళ్లి చేసుకున్నాడు. సో పెళ్ళాంతో హ్యాపీగా ఉన్నాడు. ఇంకా ఇప్పుడు జీవితం నాశనమైంది ఎవరిది, ఆ అమ్మాయిది. సో ఆ అమ్మాయి వచ్చేసి ఇప్పుడు పదహైదు మందితో నేను ఇలా చేపించుకున్నాను, ఈ యొక్క ఏదైతే ఉన్నాయో వీడియోస్ ఫొటోస్ ఇవి మా పేరెంట్స్కి తెలిస్తే నా పరిస్థితి ఏంది అని చెప్పి ఆ అమ్మాయి పోలీసులకు చెప్పలేక అండ్ ఇంట్లో వాళ్ళతో పెద్ద ఫ్యామిలీ అండ్ తెలిస్తే నా పరువు పోతుందని చెప్పి ఆ అమ్మాయి మొత్తానికి ఇంకా ఏం చేయాలనో కూడా అర్థం కాక ఇప్పుడు ఫుల్ డిప్రెషన్లో ఉంది. సో ఇంకా మీరు చెప్పండి గాయస్, అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండమని నేనైతే కోరుకుంటున్నా. అండ్ ఆ అమ్మాయికి తగిన హెల్ప్ అయితే నా తరపున అయితే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. సో మొత్తానికి ఇప్పుడు పోలీసులు కంప్లైంట్ అయితే అయ్యింది. ఇది రీసెంట్గా జరగబట్టి వన్ వీక్ కూడా కాలేదు. సో చాలా రేర్గా ఉంటాయి ఇట్లాంటివి. సో అందుకే అమ్మాయిలు చాలా కేర్ఫుల్గా ఉండండి అని నేనైతే చెప్తున్నా. ఐ హోప్తో మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మందికి మీ ఫ్రెండ్స్ అమ్మాయిలకి వెళ్ళే ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ చాలా కేర్ఫుల్గా ఉండండి. Thank you friends. రీసెంట్గా చాలా వైరల్ అవుతుంది, ఒకే అమ్మాయిని నమ్మిచ్చేసి దాదాపు పదహైదు మంది అబ్బాయిలు వాడారంట. సో ఆ అమ్మాయి నోటితో చెప్తుంటే నాకు అస్సలు ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయింది.